Welcome to RE5 news. Mulugu జిల్లాలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. వెంకటాపురం మండల పరిధిలో మావోయిస్టుల అగ్రనేత హిడ్మా కోసం జల్లెడ పడుతున్నట్టు భద్రతా బలగాలు సుమారు 12,000 మంది పోలీసులు భద్రతా బలగాలు కర్రెగుట్టను చుట్టుముట్టినట్లు సమాచారం. కర్రెగుట్టపై బాంబు అమర్చామని ఆదివాసులు రావద్దని మావోయిస్టులు ఇటీవల లేఖ విడుదల చేసిన నేపథ్యంలో అప్రమత్తమైన పోలీసులు కర్రెగుట్టను చుట్టుముట్టినట్లు తెలుస్తుంది. ఇటీవల ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్లు జరుగుతున్న నేపథ్యంలో మావోయిస్టులంతా తలదాచుకునేందుకు కర్రెగుట్టలోకి వచ్చారన్న సమాచారం అందుకున్న పోలీసులు.
ఇటీవల ఛత్తీస్గఢ్లో భారీగా ఎన్కౌంటర్లు జరుగుతున్న నేపథ్యంలో మావోయిస్టులంతా తలదాచుకునేందుకు కర్రెగుట్టలో వచ్చారన్న సమాచారం అందుకున్న పోలీసులు సిపిఆర్ఎఫ్ కోబ్రా దళాలతో పాటు స్థానిక పోలీసులు అడ్డడుగున జల్లెడ పడుతున్నట్లు తెలుస్తుంది. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందని ఆ ప్రాంత ప్రజలు భయంతో కాలం వెల్లదీస్తున్నారు. ముఖ్యంగా వాజేడు, వెంకటాపురం, భద్రాద్రి, కొత్తగూడెం, చెర్ల వైపుగా ఉన్న గుట్టల సమీపంలో గ్రామ ప్రజలు భయ ఆందోళనకు గురి అవుతున్నారు. పోలీసు బలగాలకు కొరకరాని కొయ్యగా మారిన మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ అధినేత హిడ్మా దళం కర్రెగుట్టలో ఉన్నట్లు పోలీసులకు విశ్వసనీయమైన సమాచారం అందినట్లు తెలుస్తుంది. పోలీసుల హిట్ లిస్టులో మొదట వరుసలో ఉన్న హిడ్మా లక్ష్యంగా చేసుకుని ఇంత పెద్ద ఎత్తున కూంబింగ్ దిగినట్లు భావిస్తున్నారు. మంగళవారం ఉదయం హోసూర్ బ్లాక్లో కర్రెగుట్ట సమీపంలో పోలీసులు ఒక మావోయిస్టును కాల్చి చంపారు. మావోయిస్టు అగ్రనేత హిడ్మా అక్కడ నుండి వేరే స్థలానికి మారినట్లు కూడా సమాచారం అందుతుంది.